గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ 6:30 అయితే అవుతుంది. నైట్ పనులన్నీ అలాగే ఉండిపోయినాయి అండి. ఎందుకంటే పుష్ప మూవీకి అయితే వెళ్ళాము, నైట్ ఫస్ట్ షోకి అయితే వెళ్ళాము, లేట్ అయిపోయింది. ఎక్కడ పనులు అక్కడ అలానే ఉండిపోయినాయి. వచ్చేటప్పటికే ఇంకా 9:30 10, పావుతక్కువ 11 అలాగైతే అయిపోయింది. ఒక్క పని అవ్వలేదన్నమాట. ఇంకా అలా పడుకుని పోయి ఇంకా ప్రొద్దుటైతే అలాగ అన్ని పనులు ఉన్నాయి. కాకపోతే ముందైతే టిఫిన్ రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అవన్నీ చేస్తూ కూర్చుంటే ఇంకా టైం అయిపోద్దని చెప్పేసి అయితే ఇక్కడైతే ఇంకా చపాతీ పిండి కలిపేసాను. ప్రొద్దుట లేవగానే చపాతీ పిండి కలిపేసి ఇటైతే ఇంకా కాఫీ పెట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బంగాళదుంప ఇంకా బఠానీ కర్రీ చేసేద్దాము అనేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఉల్లిపాయ అయితే ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకుని ఉప్పు పసుపు వేసేసి ఇంకా అందులోనే ఇంకా టమాటా ఇంకా పచ్చి బఠానీ ఇంకా బంగాళదుంప ఇవన్నీ వేసేసాను. ఇలాంటి కర్రీలు అసలు చాలా బాగుంటాయి కదండి, చపాతీకి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఇవి కట్ చేసినవన్నీ ఇంక వేసేసుకోవడమే. కొంచెం దీంట్లో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. గరం మసాలా అవసరం లేదు, ఎందుకంటే ప్రొద్దుటే కనుక నేను వేయను. గరం మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ప్రొద్దుటికి టిఫిన్కి ఎందుకు అని చెప్పి నేనైతే వేయలేదు. ఇంకా బఠానీ అయితే ఇవైతే ప్యాకెట్స్లో అమ్ముతారు కదా, అవైతే తెచ్చుకోకూడదండి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం చిక్కుడుకాయలు ఎలా అయితే ఒలుచుకుంటామో అలాంటి బఠానీ అయితేనే బాగుంటుంది. ఇవైతే అవే. ఇంక ప్రొద్దుటే ఈయనకి ఇచ్చేసాను, కొంచెం ఒలిచి పెట్టండి అని చెప్పేసి. అవన్నీ చేసేలా అంటే నేను చపాతీ పిండి కలుపుతున్నాను కదా, ఈయనకైతే ఇచ్చేసాను. ఈయనైతే ఇంక ఒక బౌల్ నిండా అయితే ఇంక ఇలా ఒలిచేసి పెట్టారు. కర్రీకి ఇంకా తొందరగా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఇంక ఇలాగా ఇవన్నీ ఫ్రై చేసేసి కొంచెం వాటర్ వేసేసి పెట్టేయడమే. ఒక 3 విజిల్కి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇక్కడ చపాతీ పిండి కలిపేసి పెట్టుకున్నాను కనుక ఇంకా చపాతీ అయితే ఒత్తేసాను. ఇంక ఫస్ట్ అయితే ఈయనకి చపాతీ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి కూడా తొందరగా వెళ్ళాలి అన్నాడు. వాళ్ళిద్దరికైతే ముందైతే టిఫిన్ వేసేసి ఇచ్చేసాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. అసలు ఆ పుష్ప మూవీ అయితే బాగుందండి, చాలా జనాలు ఉన్నారు, అస్సలు తగ్గలేదండి, తగ్గేదే లేదన్న డైలాగ్ లాగా అస్సలు ఇంకా జనాలు తగ్గలేదు. అలా ఈ రెండో రోజు వెళ్తే మూడో రోజు వెళ్తే కొంచెం జనాలు తగ్గుతారేమో అనుకున్నాను, కానీ అస్సలు చాలామంది ఉన్నారన్నమాట. టికెట్స్ కూడా మాకు దొరకలేదు. చాలా కష్టపడి అయితే ఇంకా టికెట్ అయితే బుక్ చేసుకున్నాం మేము. ఎందుకంటే ఇంక చూసేద్దాము, ఒక పని అయిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది కదా సినిమా ఈ ఊరికి వచ్చి అనేసి. ఇంక ఇక్కడైతే టిఫిన్లు అందరికీ పెట్టేశాను. ఇంకా నా టిఫిన్ అయితే అవుతుంది. వెళ్ళకపోతే ఏంటంటే సినిమా వచ్చిన వెంటనే మళ్ళీ వెళ్ళిపోద్ది, 1 వీక్కి వెళ్ళిపోద్ది కదా. ఎందుకులే చూసేద్దాము, ఇక్కడికి వచ్చినప్పుడు చూడకుండా మళ్ళీ దీనికోసం మళ్ళీ కాకినాడ అలా ఎందుకు వెళ్ళడము అని చెప్పేసి వెళ్ళి చూసేసాము. ఇంక నిన్న చాలా టైం అయితే అయింది వచ్చినప్పటికి. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి భోంచేసి ఇంకా ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేశానేమో. ప్రొద్దుటికైతే చాలా పని అయిపోయింది. అందుకే ఈరోజు మీకు నేను కనిపించట్లేదు, ఎందుకంటే ఇంకా పనులు అయితే అవ్వలేదు, చాలా పనులు ఉన్నాయి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా నా వల్ల కాలేదన్నమాట. ఇంకా నాకు నిద్ర కూడా సరిపోలేదు, చెప్పాలంటే నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇంకా అలాగే పనులు ప్రొద్దుటి పనులు తప్పవు కదా. ఇక్కడైతే ఈయన బఠానీలు తీసుకొచ్చి ఇలాగ ఇవి వాడితే మంచిదండి. ప్యాకెట్స్లో మనకి కలర్ అది కలిపేస్తారు కనుక అలా అయితే వాడకుండా ఇలా తెచ్చుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇవన్నీ కవర్లో వేసేస్తాను. ఇంకా అన్నీ ఒలిచేసుకుని పెట్టుకోకపోతే పాడైపోతాయి కదా అని చెప్పేసి దీంతో కూర్చున్నాను. ఈ రోజంతా ఇవి బఠానీ వలవడం, లేదు చిక్కుడుకి కట్ చేయడం ఇలాగే అయిపోయింది నాకు. ఇక్కడ చాలా టైం పట్టేసింది, ఇక్కడ చాలా టైం అవుతుంది ఇవన్నీ చేసేటప్పటికి. ఇంకా అందుకని చెల్లికి ఫోన్ చేసి మాట్లాడుతూ పని చేసుకుంటున్నాను. ఇంకెప్పుడు అంతే, ఏదన్నా ఇంకా అసలు మామూలుగా తీరుబడిగా కూర్చుని ఫోన్ మాట్లాడడానికి కూడా టైం ఉండట్లేదు నాకు, అలాగా అనిపించేస్తుంది. అంత పనులు అయితే ఉంటున్నాయి, అందుకని చెప్పి అలా ఫోన్ మాట్లాడుతూ కూడా పని చేసేస్తున్నాను. నాకు అనిపిస్తుందండి అప్పుడప్పుడు నిజంగా బయటికి వెళ్ళి జాబ్ అంటే జాబ్ చేయడం అంటే ఇది బాగుంటుంది, జాబ్ చేయడం ఇష్టమా ఇంట్లో పనులు చేయడం ఇష్టమా అంటే నేనైతే బయట జాబ్ చేయడం ఇష్టమని చెప్తాను. ఎందుకంటే అక్కడైతే ఒక 7 గంటలు వర్క్ చేస్తే సరిపోతుందండి. ఇంట్లో అయితే ఇంకా అలా ఏం 24 అవర్స్ పనే ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండట్లేదు. అందుకని అదే బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఒక అంటే అది బాగుంటుంది, జాబ్ చేయడం బాగుంటుంది, కానీ కాకపోతే ఇంకా మళ్ళీ జాబ్ చేసి అక్కడ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి చేసినప్పటికీ ఇంక మామూలుగా ఉండదు. నాకు అలా అనిపించింది. ఏది బాగుంటుంది అంటే దానికే నేను ఓటేసుకున్నాను అనమాట. ఒక టైం ఉంటుంది కదండి, ఆ టైంకి అయిపోతుంది, ఇంటికి వచ్చేస్తాము, అక్కడితో ఆ పని అయిపోతుంది. ఈ ఇంటి పని ఏంటి అసలు ప్రొద్దుట స్టార్ట్ చేస్తాము, నైట్ పడుకునే వరకు ఏదో ఒక పని ఏదో ఒకటి పని చేస్తూనే ఉండాలి. అదే మా చెల్లి నేను చెప్పుకుంటున్నాను, నీ పనులన్నీ అయిపోయినాయా అంటే తను కూడా నా పనులు అవ్వలేదు, క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను, ఇప్పుడు మొదలు పెడితేనే కదా ఇంకా న్యూ ఇయర్కి ఇవన్నీ క్లియర్ అవుతాయని చెల్లి చెప్పింది. చెల్లి చెప్పిన తర్వాత అప్పుడు నాకు గుర్తొచ్చింది, అమ్మో ఇప్పుడు నాకు కూడా క్లీనింగ్ ఉంది కదా, ఇదంతా క్లీన్ చేసినప్పటికీ ఎన్ని రోజులు పడుతుందో, ఎలా క్లీన్ చేయాలో, అంత ఓపిక సరిపోతుందా లేదా అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంట్లో మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తారులేండి, నా ఒక్కదాని వల్ల అయితే అవ్వదు. కాకపోతే ఇంక ఎంత మన చెయ్యి ఎక్కువ పడుతుంది కదా వాళ్ళకంటే, ఎందుకంటే వాళ్ళు మనం చేయలేని పనులు వాళ్ళు చేస్తారు, కానీ ఇంకా మనం చేసే పని మనమే చేయాలి కనుక ఇంకా కొంచెం ఓపిక అయితే తెచ్చుకోవాలి. ఇంక వచ్చే నెల నుంచి ఇంక అన్ని సంక్రాంతి అని, ఇంక ఇవన్నీ న్యూ ఇయర్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా, ఇంకా క్లీనింగ్ అయితే పెట్టేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ అలా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ చిక్కుడుకాయలు కూడా అన్నీ కట్ చేసేసాను. చిక్కుడుకాయలు అయితే ఎంత బాగున్నాయి తెలుసు చూడండి, చక్కగా గింజలు అవి ఎక్కువ వచ్చినాయి. అలా గింజలు ఎక్కువ ఉంటే నాకు ఇష్టం అన్నమాట. ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు అసలు గింజలే ఉండట్లేదు, ఏదో వండుకుంటున్నాం కానీ అందులో ఏముండట్లేదు. ఇందులో అసలు చాలా ఎక్కువ గింజలు ఉన్నాయి. నాకు ఇలా అయితే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న ఈవినింగ్ వేసిన బట్టలు అయితే ఇప్పుడైతే తీస్తున్నాను. ఎర్లీ మార్నింగే బెడ్షీట్లు వేసేసాను. లెగ్సీ లేగడంతోనే ముందు బెడ్షీట్లు అయితే వేసేసానండి. అవి అయిపోతాయి కదా ఈ పనులన్నీ అయ్యేటప్పటికి అని చెప్పేసి అయితే అవి వేసేసాను. అవి రెడీగా ఉన్నాయి. ఇంక ఈ బట్టలు తీసేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంక బెడ్షీట్లు వేసాను కదా, అవి అయితే తీసుకొచ్చి ఇప్పుడు ఎండబెట్టేస్తాను. ఎండ అంతంత మాత్రంగా ఉంటుంది. కనీసం వేసిన బట్టలు ఒక 2 రోజులు ఎండితేనే కానీ, ఎండబెడితేనే కానీ ఎండట్లేదు అన్నమాట. ఏదో చేప ఎందుకు ఎండలేదు అంటే అలా ఉంది, ఎండట్లేదు అన్నమాట. అసలు బట్టలు ఎండట్లేదు. 2 డేస్ అలా ఉంచేయవలసి వస్తుంది. మిగతా బట్టలు ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. దుప్పట్లు ఎండబెట్టేసాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇందాక మొత్తం అన్నీ చేసేసాను కదా, క్లీన్ చేశాను, అన్నీ పడిపోయినాయి. ఇంకా అవన్నీ తుడిచేస్తున్నాను, ఎక్కడికక్కడ సర్దేశాను. మార్నింగ్ ఒకసారి తుడిచేసాను, మళ్ళీ ఇవన్నీ అక్కడే కాయగూరలు అవన్నీ కట్ చేశాను. ఇంకా అక్కడ మొత్తం అన్నీ అవి కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఈ చిక్కుడుకాయలు వచ్చేసి ఇంక ఇవి వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసి కాసేపు నానబెట్టేస్తాను. ఇంక ఇలా ఉప్పు వేసేసి నానబెట్టేస్తే ఇంకా చక్కగా మంచిగా ఫ్రెష్ అయిపోతాయి. ఇంకా అలాగే ఇందులో ఉల్లిపాయ, టమాటా కూడా శుభ్రంగా కడిగేసి, వేరేగా కడిగేసి మళ్ళీ ఉప్పు నీటిలో వేసాను అనమాట. ఇంకొక పక్కన రైస్ అయితే కలిపేసి పెట్టేశాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రోజు మీకు వంటే కాదు మిగతా పనులు కూడా. ఇంక వంట దగ్గర అంటే నేను వంట స్టార్ట్ చేస్తే ఇంక అక్కడే ఉంటానని అనుకుంటారు మీరు, అక్కడ ఉండనండి. ఇంక ఇక్కడ కాయ అంటే కూర తాలింపు పెట్టానా, మళ్ళీ దాన్ని సిమ్లో పెట్టానా, మళ్ళీ వేరే పని చూసుకోవడం అలా ఉంటుంది అన్నమాట. ఈ రోజైతే మీకు తెలుస్తుంది. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా తెలిసిన కర్రీయే కదా, ఏం పెద్ద స్పెషల్ కర్రీ ఏం కాదు కదా, నేను ఇంకేమి చెప్పట్లేదు. మీరేం కర్రీ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. మీరు కూడా క్లీనింగ్ మొదలు పెట్టారా లేదా అది కూడా కామెంట్ పెట్టండి. చెప్పాలంటే ఈ నెలంతా ఏదో ఒక క్లీనింగ్ వీడియో వస్తూనే ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తే కనుక ఇంకా మీకైతే వీడియో వచ్చేస్తుంది. చాలా పని అయితే ఉందండి. ఇవి ఏంటంటే ఇంకా ఇవి బట్టలు, ఇంటి నిండా బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, పాతవి అవి ఇవి, ఇంక మొత్తం అవన్నీ ముందు క్లియర్ చేసేసుకోవాలి, లేదంటే ఇంక అస్సలు అవ్వదు.
అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఎవరికి ఇవ్వాలా ఏంటి, ఎక్కడ తీయాలా, ఎలా తీయాలా, ఇవన్నీ ఆలోచించుకుంటున్నాం చెల్లి నేను. అందుకే అస్సలు బట్టలు కొనకూడదు కొనకూడదు అని చెప్పేసి ఇంకెక్కువ కొనేసుకుంటాము బట్టలు. అవన్నీ క్లియర్ చేయాలి, వంటగది డీప్ క్లీనింగ్ చేసుకోవాలి, ఇంక మొత్తం ఇంక ఇల్లు తీసి పందిరి వేసినట్టుగా ఇల్లంతా శుభ్రం చేయాలి. అమ్మో తలంచుకుంటే భయం వేస్తుంది, నిద్ర పట్టట్లేదు. అది మళ్ళీ ఈ రోజు అస్తమానం సర్దుతూనే ఉంటాం, రోజు అస్తమానం గిన్నెలు కడుగుతాం, తుడుస్తాం, మళ్ళీ ఒకరోజు డీప్ క్లీనింగ్ అని మళ్ళీ ఒకరోజు పెట్టుకుంటాము. ఇలాగే ఉంటుంది. అసలు నాకైతే విసుగొచ్చేస్తుంది ఈ పనులు చేయలేక. ఆ పని కోసం ఎవరినైనా పెట్టుకుందామని చెప్పినా కూడా అంటే నాకు ఇష్టం ఉండదండి. ఒకటి నా పని నేను చేసుకోవాలి అని ఉంటుంది, పైగా వాళ్ళు సరిగా చెయ్యరు అనేసి నాకు ఎవరిని పెట్టుకోబుద్ధి అవ్వదు. నా పని నేనే చేసుకుంటాను. కొంచెం టైం పట్టినా లేట్ అయినా కానీ నా పని నేనే చేస్తాను. ఇంట్లో వాళ్ళు ఎవరు చేసినా కూడా ఒక్కొక్కసారి నాకు నచ్చదు. మళ్ళీ నేను కడిగి పెట్టినా మళ్ళీ కడగడం అలా ఉంటుంది. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు కడిగి వెళ్తే ఎలా ఉంటుంది ఇంకా, అందుకని చెప్పి ఇంకా అసలు ఇష్టం అనేది ఉండట్లేదు. ఓపికంటే చేసుకోవడం పనులు, లేదు అంటే ఓపిక వచ్చిన తర్వాత చేసుకోవాలి. ఇప్పుడే చేసేయాలి, ఓపిక లేకపోయినా లేచి చేసేయాలి అన్నట్టు పెట్టుకోను. నాకు ఇష్టం ఉన్నప్పుడే చేస్తాను అనమాట. అలా నెమ్మదిగా పనులు చేసేసుకుంటాను. చిక్కుడుకాయలు అయితే భలే నచ్చినాయండి, గింజలతో చాలా బాగుంది. ఈరోజైతే చాలా సింపుల్గా నాకు ఇష్టమైన కూర. ఇందులో చెప్పాలంటే ఇంకెటువంటి రొయ్యలు అలా ఏమీ లేకుండా చక్కగా ఇలాగే సింపుల్గా వండుకున్న చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఎన్వి కూడా చాలా వరకు కొంచెం ఎక్కువ తెచ్చుకుంటలేదు. ఫస్ట్ నా వీడియోలు చూసినట్లయితే చాలా ఎన్వి కర్రీస్ అయితే చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించేసాను. ఇంకా అక్కడ తీసిన బట్టలు ఉన్నాయి కదా, మరి అవి మడత పెట్టాలి కదా, లేదంటే మళ్ళీ అవి అలానే ఉంటాయి. కొంచెం కొంచెం మడత పెట్టేస్తున్నాను. ఇల్లంతా చాలా సర్దవలసింది ఉందండి. మీ వీడియో తీసి పెడతాను కదా, అప్పుడు మీకే తెలుస్తుంది అన్నీ ఎలా సర్దాను ఏంటి అన్నది. కుదిరితే తప్పకుండా అయితే పెడతాను, క్లీనింగ్ వీడియో అయితే పెడతాను. ఇంకా అక్కడ కూర సిమ్లో పెట్టేసి ఇంక ఇన్ని పనులు అయితే చేస్తానండి. పైగా చిక్కుడుకాయలు వచ్చేసి సిమ్లో పెట్టేసి ఎక్కువ టైం పడుతుంది, అలా నెమ్మదిగా ఉడికిస్తేనే బాగుంటుంది. ఇంకా స్టీల్ గిన్నెలు కదా, అడుగు పట్టకుండా బాగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ టైం మనం ఒక 10 నిమిషాలు చక్కగా ఏదైనా పని చేసుకుని తర్వాత వెళ్ళి మళ్ళీ అది కలుపుతూ ఉంటాను నేను. చక్కగా అయితే ఉడికిపోతుంది. ఈలోగా అసలు వాటర్ వేయకుండా ముందు బాగా మగ్గనిచ్చేసేయాలి, అప్పుడే బాగుంటుంది. అదే వాటర్ వేసేస్తే ఉడకనట్టు అయిపోతుంది. చూసారా, ఇంక ఇదే పని అండి. మళ్ళీ సాయంకాలం పనులు సాయంకాలం మళ్ళీ రెడీగా ఉంటాయన్నమాట, అసలు ఎక్కడ ఖాళీ ఉండదు.
ఇంక నిన్న సినిమాకి వెళ్ళాం కదా, ఇంకా దాని <clears throat> అక్కడ నిన్న చేయవలసిన పనులన్నీ ఉండిపోవడం వల్ల ప్రొద్దుట నాకు ఆ పనులు మళ్ళీ డబుల్ అయిపోయినాయి. ఇంకా తప్పుతుందా అని చెప్పేసి అన్నీ అయితే చేశాను. గిన్నెలు అన్నీ చాలా ఉన్నాయి. తర్వాత అయితే కొంచెం అంటే వంట చేస్తూ ఇక్కడ బట్టలు మడత పెట్టి మళ్ళీ కొంచెం గిన్నెలు కడగడం ఇలా మాట, సగం గిన్నెలు కడగడం అలా సగం సగం పని అలా పూర్తి చేసుకుంటూ వచ్చాను. ఎందుకో నీరసం అనిపించేసింది ఈరోజు. నిద్ర నాకు తిండి లేకపోయినా పర్వాలేదు కానీ నిద్ర లేకపోతే మాత్రం చాలా నీరసం వస్తుంది. అంటే తొందరగా నిద్రపోతానండి నేను, అంటే ఒక 9 ఆ టైం కల్లా నిద్రపోతాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంక ఈ పనులన్నీ చేసి ఇంకా వీడియోలు తీయడం, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా చాలా వర్క్ ఉంటుంది కదా. ఇంకా అసలు మధ్యాహ్నం కూడా పడుకోను. మధ్యాహ్నం కూడా ఏదో ఒకటి వర్క్ చేస్తూనే ఉంటాను. అంటే ఇలాగ వీడియోలు అవన్నీ సెట్ చేయడం, ఇలా పెట్టుకోవడం అన్నీ ఇంకా క్లియర్ అయిపోతాయి నాకు. అందుకని ఇంకా అసలు మధ్యాహ్నం పడుకోను. మరి ఇంక నైట్ నిద్ర వచ్చేస్తుంది కదా, 9 అయినప్పటికి చాలా నిద్ర వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ తర్వాత బట్టలు వేసేసాను కదా వాషింగ్ మిషన్లో, ఇవి అవుతున్నాయి. ఇంక మధ్య మధ్యలో కూర కూడా కలుపుతున్నాను. అక్కడ రైస్ అయిపోయింది, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా టమాటా అలా పైన వేసేసి మళ్ళీ మూత పెట్టేస్తాను. ఆవిరికి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. కలపకుండా కాసేపు అలా ఉంచితే బాగుంటుంది. చూసారా భలే మగ్గిపోయింది. మధ్య మధ్యలో రావడం, ఇవి కలపడం, మళ్ళీ వేరే పని చూడడం, ఇంక ఇలాగే ఉంటుందండి ప్రతిరోజు. మంచి గ్రీన్ కలరు ఎంత బాగుందో చూసారా చిక్కుడుకాయ. ఇంకా కారం వేసుకుని ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. కారం కూడా ఒక్క టేబుల్ స్పూన్ వేస్తే అదే కారం అంటారండి ఇంట్లోని. నేను ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అసలు చెప్పాలంటే పాపం కారం కూడా అసలు చాలా కారంగా ఉంటుంది. మంచి మిరపకాయలు అయితే తీసుకున్నారు ఈయన. సూపర్ మార్కెట్లో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ బాగుంటలేదని చెప్పేసి. బయట సంత మార్కెట్ ఉంటుంది కదా, ఇక్కడ మాకు మంగళవారం జరుగుతుందని చెప్పాను చూడు, అంటే అక్కడైతే మంచిగా దొరికింది. నిజంగా మనం అక్కడే బాగోదు, సూపర్ మార్కెట్లో బాగుంటుంది అనుకుంటాం, కాదండి, ఇక్కడే బాగుంది. ఈ మార్కెట్లోనే మిరపకాయలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే నీట్గా తుడిచేసుకోవాలి, బయట పెట్టేస్తారు కదా, నీట్గా తుడిచేసుకోవాలి. ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయిందండి. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇవి ఎండబెట్టాలి. ఇవి కూడా ఎండబెట్టేసాను. ముందైతే బెడ్షీట్లు ఎండబెట్టాను కదా, ఇప్పుడైతే ఇవి వేసేసాను. ఇక్కడతో ఈ పని అయిపోయింది. ఇంకా ప్రొద్దుటి నుంచి కొంచెం కొంచెం గిన్నెలు కడుగుతూనే ఉన్నాను, అయినా ఇంకా కొంచెం గిన్నెలు ఉండిపోయినాయి, టిఫిన్ గిన్నెలు అవి ఉండిపోయినాయి. ఇంకా అవి కూడా క్లియర్ చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో.